Polavaram diaphragm wall దెబ్బతింటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేశారు. వేరే దేశాల నుంచి పిలిపించి, అమెరికా, కెనడా ఆ దేశాల్లో ఉండే ఎక్స్పర్ట్స్ పిలిపించి ఒపీనియన్ తీసుకున్నారు. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, మళ్ళీ పోలవరానికి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉండాలంటే ప్యారలల్ గా మళ్ళా న్యూ డయాఫామ్ వాల్ కట్టాలని. ఒరిజినల్ గా డయాఫామ్ వాల్ కట్టింది 446 కోట్లు. రిపేర్లు మూడు దిక్కలు జరిగాయని చెప్పి ఒక రిపోర్ట్ వచ్చింది. అయితే ఇది గ్యారంటీ లేదు. వాళ్ళు రికమెండ్ చేసింది గోదావరి ఒకేసారి 50 లక్షల cusecs of water ఓసారి వచ్చే అవకాశం ఉంది. పెద్దగా వస్తే పీక్ పీరియడ్ లో దీనికి డిజైన్ చేసింది 50 లక్షల cusecs of water. మనం అందరం మాట్లాడుకుంటున్నాం త్రీ గేజెస్ చైనాలో ప్రపంచంలోనే పెద్ద ప్రాజెక్ట్ అని. దానికంటే ఎక్కువ వాటర్ వచ్చే పెద్ద ప్రాజెక్టు గోదావరి. గోదావరి, అలాంటి గోదావరిలో కానీ ప్రమాదం వస్తే మళ్ళా చాలా ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతోనే, ఏ మాత్రం రిస్క్ తీసుకోకూడదనే ఉద్దేశంతో 960, 90 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి న్యూ డయాఫామ్ వాల్ కన్స్ట్రక్ట్ చేసే పరిస్థితికి వచ్చాం. అదే నిన్న రికమెండ్ చేశాం కేబినెట్ లో. అంటే ఒక దుర్మార్గమైన పాలన వచ్చుంటే ఇవన్నీ నుంటే బాగుండే, కానీ ఇనే ఓపిక లేదా ఉండే 10 మందికి కూడా. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి, ఒక దుర్మార్గమైన పాలన వల్ల 466 కోట్ల రూపాయలతో అయిపోయిన ప్రాజెక్ట్ ని ఈ రోజు 990 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చింది. కాలయాపన 2021కి అయిపోయే ప్రాజెక్టు 2027, 28కి పోస్ట్ పోన్ అయ్యే పరిస్థితి వచ్చింది.